అండి హాయ్, welcome to Palle to patnam ruchulu. ఈరోజు నేను మా ఇంట్లో బీరకాయ పెసరపప్పు కర్రీ చేశాను. చాలా బాగుంటుంది ట్రెడిషనల్ కర్రీ. మేము చిన్న ఉన్నప్పుడు మా ఇంట్లో మా మమ్మీ రెగ్యులర్గా చేసేది, చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చితోనే చేసుకోవాలి ఈ కర్రీ అనేది, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు బీరకాయ సీజన్ కాబట్టి చాలా బాగుంటుంది, చేసుకుందాం పదండి. ఒక కప్పు పెసరపప్పును తీసుకొని దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక బాండీని తీసేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని తాలింపు దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. జీలకర్ర, ఆవాల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. చిన్న ఉల్లిపాయను, మీడియం సైజు ఉల్లిపాయను కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పదిహేను పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు తినే స్పైసీని బట్టి మీరు పచ్చికారంని వాడుకోవచ్చు. ఇక్కడ పసుపు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వీడియోలు చూపించిన విధంగా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తినేటప్పుడు పచ్చిమిర్చి కూడా మనకు పచ్చి పచ్చి రాకుండా బాగుంటుంది. అలాగే హాఫ్ కేజీ బీరకాయ ముక్కలు కూడా మీడియం సైజుగా కట్ చేసేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా మనకు పంటికి ఆనే విధంగా కట్ చేసేసుకొని మనం మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము రెండు పెద్ద సైజు టమాటాలని ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఈ ముక్కలు, బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు మంచిగా మగ్గాలి కాబట్టి ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకొని మనము మంచిగా ఉడికించుకుందాం. ఇప్పుడు మనం ఏ మాత్రం కూడా వాటర్ ఇందులో యాడ్ చేయలేదు. సాల్ట్ వేయడం వల్ల వెజిటేబుల్స్లో నుండి న్యాచురల్గానే వాటర్ అనేది పైకి ఊరి ఇప్పుడు మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకుందాం. మూత తీసుకొని చూసుకుంటే చూడండి వాటర్ అనేది ఎలా పైకి వచ్చాయో. ఈ వాటర్తోనే మనకు కర్రీ మొత్తం రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనము నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పుని మంచిగా నీళ్ళన్నీ అంపేసేసి మంచిగా పెసరపప్పుని వేసేసుకుందాం. వేసి మంచిగా కొంచెం కరివేపాకు ఈ టైంలో యాడ్ చేయడం వల్ల పెసరపప్పుకు మంచిగా దాని ఫ్లేవర్ పడుతుంది కాబట్టి కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసేసుకుందాం. మంచిగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉడికించుకుందాం. చూడండి, టూ మినిట్స్ తర్వాత మనకు కర్రీ అనేది ఈ విధంగా ఎంత బాగా ప్రిపేర్ అయిందో. టమాటా మగ్గింది, బీరకాయ కూడా మగ్గింది, పెసరపప్పు కూడా ఉడికింది. చూడండి ఎంత బాగుందో కర్రీ అనేది, చూడడానికి కూడా చాలా వండర్ఫుల్గా ఉంది, చాలా సూపర్గా ఉంది. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.